అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒరిస్సా రాజధాని అయిన భువనేశ్వర్కి వచ్చేసాం. ఇక్కడ నుంచి మనము చిలికా లేక్ అంటే భారతదేశంలోనే అతిపెద్దదైనటువంటి ఉప్పు నీటి సరస్సుకి వెళ్ళిపోతున్నాము. ఇది భువనేశ్వర్ నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే పూరి నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం వెళ్ళే దారంతా పచ్చటి పొలాలతో ఎంతో అందంగా ఉంటుంది ఈ రోడ్ అంతా. మనం పూరి జగన్నాథ స్వామిని చూడటానికి అయితే అందరం వెళ్తూ ఉంటాం కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఇది ఖచ్చితంగా వెళ్ళవలసిన ప్రదేశం. మనకి ఇండియాలో డాల్ఫిన్స్ చాలా తక్కువ చోట్ల కనిపిస్తూ ఉంటాయి. ఈ చిలికా లేక్ అనేది అందులో ఒక ముఖ్యమైన ప్రదేశం. ఇక్కడ చాలా డాల్ఫిన్స్ మనకి చూడటానికి లభిస్తుంది. ఎంతో అందంగా ఈ దారంతా మనకి కనిపిస్తుంది. ధాన్యం పండించే పొలాలు ముఖ్యంగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి దారంతా. ఈ చిలికా లేక్ మనం శీతాకాలం అయితే అన్నిటికంటే బెస్ట్ టైం అని చెప్పచ్చు. అంటే అక్టోబర్, నవంబర్ ఆ నెలలు చాలా మనకి బాగుంటుంది చూడటానికి. మరీ ఎక్కువ ఎండగా ఉండకుండా మనం హ్యాపీగా చూసేసి రావచ్చు. ఇక్కడ మనకి చిలికా లేక్ స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ మనకి ఎన్నో మనం వెళ్ళే దారిలోనే చాలామంది మనల్ని ఆపి బోటింగ్ డాల్ఫిన్స్ చూపిస్తాము అది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ మనం సరైన గవర్నమెంట్ ప్రభుత్వం వారి బోటింగ్ స్థలానికి వెళ్తే మనకి చవకగాను ఇంకా మనకి బాగా చూపిస్తారు వాళ్ళైతే. సో మనం ఈ నీళ్లు కనిపించడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకొక 4-5 కిలోమీటర్ల వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ బోటింగ్ అసోసియేషన్ పేరు నేను ఇక్కడ కమెంట్స్లో మెన్షన్ చేస్తాను. దాన్ని మీరు గూగుల్ మ్యాప్స్లో పెట్టుకుంటే మీరు కరెక్ట్ అయిన సరైన లొకేషన్కి చేరుకోవచ్చు, ప్రభుత్వం వారి బోటింగ్ పాయింట్కి చేరుకోవచ్చు. అక్కడ సుమారు 1500 లోపు అయితే మనకి కరెక్ట్గా 2 గంటల లోపు మనకి చాలా డాల్ఫిన్స్ అయితే కనిపిస్తాయి. సో ఇక్కడ మనం వచ్చేసాము బోటింగ్ పాయింట్కి. ఈ అందమైన దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. ఇలా ముందుకు వెళ్తూ ఉండగా మనకి మన బోట్ దగ్గరికి చేరుకుంటాం ఈ పాత్లో. సాయంకాలం సన్సెట్ అయితే ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇంకా డాల్ఫిన్సే కాకుండా ఇక్కడ చాలా రకాల పక్షులు, వాటర్ స్నేక్స్ అంటే నీటిలో ఉండేటటువంటి పాములు అవి మనకి చూడటానికి కనిపిస్తూ ఉంటుంది. సో మన బోట్ మ్యాన్ మనకి కూర్చోడానికి సాయం చేస్తాడు. అండ్ వాళ్ళకైతే చాలా ఈజీగా డాల్ఫిన్స్ కనిపించేస్తూ ఉంటాయి. వాళ్ళకి తెలుసు ఆ డాల్ఫిన్స్ నీటి మూవ్మెంట్ని బట్టి వాళ్ళు అక్కడ డాల్ఫిన్ రాబోతుంది అని వాళ్ళు ప్రిడిక్ట్ చేయగలుగుతారు. సో మనకి వాళ్ళ ముందే వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి మనకి అక్కడ చూడండి అక్కడ డాల్ఫిన్ రాబోతుంది అని వాళ్ళు చెప్తారు. మనం కరెక్ట్గా అటువైపు చూస్తే మనకి ఖచ్చితంగా డాల్ఫిన్స్ కనిపిస్తాయి. ఇంకా మనకి ఈ లేక్ అంతా చాలా డాల్ఫిన్స్ ఉంటాయి, కానీ ఒక పాయింట్లో మాత్రం మనకి ఎక్కువగా డాల్ఫిన్స్ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ బోట్ వాళ్ళు డైరెక్ట్గా మనల్ని అక్కడికి తీసుకెళ్ళిపోతారు. ఇది కాకుండా ఈ బోటింగ్ ఏరియాలో ఇంకా చాలా ప్యాకేజెస్ ఉన్నాయి. మనం 1500 రూపాయలు తీసుకున్నాము. అది కాకుండా ఇంకా అక్కడ 2000 రూపాయలవి, 2500వి కూడా ఉన్నాయి. అవి తీసుకుంటే ఈ సరస్సు లేదా చెరువులో మధ్యలో ఒక ఐలాండ్ లాంటిది ఉంటుంది. అక్కడ కొన్ని గుళ్ళు అవి వేరే వేరే టూరిస్ట్ పాయింట్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ మనం చూడొచ్చు మన దగ్గర అంత టైం ఉంటే. మనం ఇప్పుడంతా జస్ట్ డాల్ఫిన్స్ని వెతకడానికి ట్రై చేస్తున్నాం. ఆ డాల్ఫిన్స్ ఏమైనా బయటికి వస్తాయేమో మనం చూడటానికి అని మనం ఎదురు చూస్తూ ఆ బోట్ని అలా ఆపేశాడు ఆ అబ్బాయి. అదిగోనండి, ఫస్ట్ డాల్ఫిన్ మనకు కనిపించేసింది. ఇలానే దీనికంటే ముందు మాకు ఇంకొకటి కనిపించింది, అది మా బోట్ పక్క నుంచి వెళ్ళింది. సో నాకు వీడియో తీసే లోపునే అది వెళ్ళిపోయింది. సో ఇంక అప్పటి నుంచి నేను కెమెరాను ఆన్ చేసే పెట్టాను, ఎక్కడ ఏది కనిపిస్తుందోనని. సో అదిగోండి ఇంకో డాల్ఫిన్.
అలా బయటికి వచ్చి అవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో మనకి ఆ డాల్ఫిన్ దృశ్యాలన్నీ ఇక్కడ కనిపించేస్తున్నాయి. చాలా అందమైన ప్రదేశం. నేనైతే కొంచెం మధ్యాహ్నం టైంలో వెళ్ళాను. అదే మనం సాయంకాలం సంధ్యా సమయంలో వెళ్తే కనుక కొంచెం క్లౌడీగా సన్సెట్ అవుతూ ఉండగా స్కై అంతా ఇంకా బ్యూటిఫుల్గా ఉండి ఈ లేక్ అంతా మనకి ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో అలానే మనం అతను చాలాసేపు ఆపి స్లోగా వెళ్తూ ఉంటాడు. మనకి ఏ డాల్ఫిన్ మిస్ అవ్వకుండా చాలా కనిపించే అతి ఎక్కువ డాల్ఫిన్స్ కనిపించేలాగా ట్రై చేస్తాడు అతను. సో ఇదొక పాయింట్. ఇట్లాగే లేక్ మధ్యలో ఇంకొక పాయింట్ ఉంది, డాల్ఫిన్స్ ఎక్కువగా కనిపించే ప్రదేశం అది కూడా. సో అది కూడా మనకి దానికి కొంచెం మనం ఎక్కువ డబ్బులు పే చేస్తే ఆ పాయింట్కి కూడా తీసుకెళ్ళి వాళ్ళు అక్కడున్న డాల్ఫిన్స్ని కూడా మనకు చూపిస్తారు. ఇంకా మనకి అది కాకుండా అక్కడ కొన్ని దేవాలయాలు, ఇంకా ఏదో పార్కులు అవి ఉన్నాయి. అవి కూడా మనం చూడొచ్చు మన దగ్గర అంత టైం ఉంటే కనుక. సో మనం పూరి జగన్నాథ స్వామిని దర్శనం చేసుకోవడానికే కదా మెయిన్లీ ఒరిస్సాకి వెళ్ళేది. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి కూడా ఇది కూడా ఒక వెళ్ళవలసిన ఇంపార్టెంట్ ప్రదేశమే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you ఈ వీడియో చూసినందుకు.